Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. మహిళలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా ముందుండే వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటీవల డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ జరిగిన తాడిపత్రిలో ఒక ఈవెంట్కి మహిళలను ఆహ్వానించడం, వారితో జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ ఈవెంట్లో పాల్గొనడం అందరికీ తెలిసిన విషయమే. దానిపైనే సాధినేని యామిని గారు కానీ మాధవీలత గారు కానీ బీజేపీ పార్టీలో ఉన్న వారిద్దరూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఇది సాంప్రదాయ పద్ధతి కాదు, ఇది సబబేనా అని. కానీ దానికి జేసీ ప్రభాకర్ రెడ్డి వారిపైన విస్తృత స్థాయిలో చాలా పరుష పదజాలాలు వాడాడు. దానిపైన వారిద్దరూ కౌంటర్లు ఇవ్వడం ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే. సాధినేని యామిని అంటే ఆమె ఇంతకుముందు టీడీపీ అధికార ప్రతినిధి గుణింది. టీడీపీ బలోపేతం కావడంలో ఆమె కృషి ఎంతో ఉంది. అదే మాధవీలత కూడా ఇప్పుడు బీజేపీలో చేరింది. వాళ్ళిద్దరిని చూస్తేనే వాళ్ళు భారతీయ సంస్కృతికి వాళ్ళు పెట్టిన పేరుగా చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరిని చూస్తేనే చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అటువంటి వ్యక్తులను జేసీ ప్రభాకర్ రెడ్డి కించపరచడం ఎంతవరకు సబబని చెప్పి చాలామంది మహిళా సంఘాలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే వారు చెప్పిన ఈక్వేషన్ ఏదో గంజాయి అమ్ముతా ఉన్నారు, గంజాయి చేస్తూ ఉన్నారని కాదు, ప్రతి ఒక్క చోట గంజాయి అనేది ఉంటుంది. కానీ మహిళలు అనేది డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్చర్కి ఇది సూటబుల్ కాదు, మన భారతీయ సంస్కృతి కాదు అని ఆ ఇద్దరు భారతీయ మహిళలు చెప్పుకోరావడం, వారు చెప్పిన దానికి కౌంటర్గా జేసీ ప్రభాకర్ రెడ్డి చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేయడంతో పవన్ కళ్యాణ్ కూడా సీరియస్ అయినట్టు, ఇటు కూటమిలో ఉండి బీజేపీ వాళ్ళను విమర్శించడం ఏంటి, బస్సులు బీజేపీ వాళ్ళు తగలబెట్టారని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏంటి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒక పెద్ద స్థానంలో ఉండి ఆయన ఈ విధంగా విమర్శించడం ఎంతవరకు సబబని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ సీరియస్ అయినట్టు, చంద్రబాబు గారి నోటీసుకు కూడా పవన్ కళ్యాణ్ తీసుకొని వెళ్ళినట్టు, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఇటువంటి వ్యక్తులు ఉంటే కూటమిలో చాలా వరకు మనం మహిళా సంక్షేమం కోరే ఒక కూటమిగా ఏర్పడున్నాం. దానివల్ల ఏదంటే రాబో తరాల్లో ఏంటంటే ఇటువంటి ఈక్వేషన్స్ బయటకు వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడితే ఈ ఇంతకు మునుపు కూడా సాధినేని యామిని గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు, మల్లెపూలు అని, రోజా పూలు అని, ఇవన్నీ అప్పుడు వాళ్ళని అరికట్టలేకపోయాం. ఇప్పుడు మనం ఎంతో వరకు మహిళలకు భద్రత కల్పిస్తూ వస్తున్నాం. ఇప్పుడు మనం కానీ బ్యాక్ స్టెప్ వేస్తే మన ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో చెడ్డ పేరు వస్తుందని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్టు మనకు పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి పైన ఇటీవల అతను చేస్తున్న కొన్ని అనుచిత వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని జేసీ ప్రభాకర్ రెడ్డిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసేదానికి పూర్తి స్థాయిలో పావులు గదిపాడని కూడా మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ విధంగా వస్తూ ఉంటే ఇప్పుడు మహిళలను ఇప్పుడు వారు విమర్శించడం కూడా ఒక విధంగా తప్పే. అంటే ఇప్పుడు మోడర్న్ కల్చర్లో రాను రాను మహిళలు ఏంటంటే ఎప్పుడు ఇంట్లో ఉండే, ఇప్పుడు గాంధీ మహాత్ముడు చెప్పినట్టు, ఆ బా మహాన్ బాపూజీ గారు చెప్పినట్టు మహిళలు అర్ధరాత్రి నడిస్తేనే స్వతంత్రం వస్తుంది అనే విధంగా ఇప్పుడు మహిళలంతా పూర్తి స్థాయిలో మోడర్న్ కల్చర్కు ఇదే ఉన్నారు. కానీ వారిపైన వీరు విమర్శలు చేయడం కూడా అవి కూడా తప్పే అది. ఎందుకంటే ఒక గ్రామంలో నివసించే వారిని వారిని అను అనుచితమైన వ్యాఖ్యలు చేయడం ఇటు మాధవిలతకైతేనేమి యామినికి అయితేనేమి కరెక్ట్ కాదని చెప్పి కూడా కొద్దిమంది పబ్లిక్ భావిస్తూ ఉన్నారు. వారి అభిప్రాయాలు కూడా ట్విట్టర్లలో, ఫేస్బుక్ల్లో, సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమి జరిగినప్పటికీ ఒక వయసు రీత్యా పెద్దవాడైన, గౌరవప్రదమైన పెద్దవాడైన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈ విధంగా మాధవీలతను కానీ సాధినేని యామినిని కానీ వారు ఎంతో, సాధినేని యామిని గారు టీడీపీ పార్టీకి ఎంతో కృషి చేశారు. ఆమె ఎంతో సాంప్రదాయబద్ధంగా ఉండే వ్యక్తి. ఆమెను చూస్తేనే ఒక తెలుగుతనం ఉట్టిపడే విధంగా ఉండే వ్యక్తిని పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడం మాధవీలతనైతేనేమి ఇది ఎంతవరకు సబబని చెప్పి నెటిజన్లు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. దీనిపైన వెంటనే మహిళలంటే ఎంతో గౌరవం ఉన్న పవన్ కళ్యాణ్ గారు ముందుగా చర్యలు తీసుకొని ఇటు ఎవరు తప్పు చేసినా వారికి కఠినంగా శిక్షించే విధంగా హోంమంత్రిత్వ శాఖకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పి, ఎందుకంటే హోంమంత్రి హోంమంత్రిత్వ శాఖ అనిత గారికి ఖచ్చితంగా మీరు చెప్తే పనవుద్ది అనే ఒక ఉద్దేశంతో కూడా చాలామంది మహిళలు సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. దానిపైన పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ మహిళా నెటిజన్లు పేర్కొంటున్నారు.